ఈరోజు కోవరపల్లి అంబేద్కర్ కాలనీలో
శాంక్షన్ చేస్తున్నారు. అది తొందరగా కూడా స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా ఈ అంబేద్కర్ భవన్ని తప్పకుండా రాబోయే రోజుల్లో జగనన్న ఈ రాష్ట్రానికి మీ అందరి ఆశీస్సులతో ముఖ్యమంత్రి అవుతున్నాడు. దానికి సంబంధించి ఆ భవనం కట్టేదానికి గవర్నమెంట్ ద్వారా కొంత అమౌంట్ నేను కూడా ఇస్తాను. తప్పకుండా దాన్ని కంప్లీట్ చేసుకుని నీట్గా కాంపౌండ్ వేసుకొని దాన్ని మీరు యూజ్ చేసుకోవాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. తప్పకుండా మీకు అంత కూడా అండగా ఉండేదానికి ఎప్పుడు కూడా మేము ముందుంటాం. తప్పకుండా మీ సమస్య ఈరోజు జగనన్న ఒకటి ఆలోచించండి. ఈరోజు ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ఈరోజు చదువుకునే దానికి మంచి ఇంగ్లీష్ స్కూల్ మీడియంస్, అదేవిధంగా స్కూల్స్ చాలా బాగా చేయించి, గతంలో స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు మీ పిల్లలు బాగా చదువుకుని ఉన్నత విద్య చదివేదానికి ఇంజనీరింగ్ కావచ్చు, డాక్టర్ కావచ్చు చదివించేదానికి జగనన్న నేను ఉన్నానని ఈరోజు వారిని చదివించడం కావచ్చు, మీ పిల్లల్ని బడికి పంపినందుకు మీకు 15,000 అమ్మఒడి ద్వారా కావచ్చు, ఈ విధంగా జగనన్న మీ పిల్లల భవిష్యత్తు కోసం ఏ విధంగా కష్టపడుతున్నాడో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇస్తానని చెప్పి ఎగ్గొట్టిన డ్వాక్రా రుణాలన్నీ కూడా మాఫీ చేయడమే కాకుండా చేయూత ఇచ్చి, ఆసరా ఇచ్చి ఏ విధంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకుంటున్నాడు. కోవిడ్ లాంటి కష్టకాలంలో కూడా జగనన్న ఏ విధంగా మా వాలంటీర్స్ చేత మీకు అండగా ఉండి మా నాయకులు మేము ఏ విధంగా మీకు సేవ చేసామో ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించండి. చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్కరిని చేసిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు మీరంతా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక ఎవరంటే SC, ST, BC, minorities. There is no doubt.
ఈరోజు మీ అండతోటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 సీట్లు గతంలో గెలవగలిగింది. ఈసారి జగనన్న ఓటే చెప్తున్నాడు, 175, 175. కాబట్టి ఈరోజు జగనన్న ఆశీస్సులతోటి విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు కూడా జగనన్నకి ఉండాలి. జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలంటే తప్పకుండా మంచి మెజార్టీతోటి మనం కానుకగా ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి తప్పకుండా జగనన్నని ఈ రాష్ట్రానికి మరీ ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీరంతా కూడా సిద్ధమా? సిద్ధమా? Thank you అమ్మా. తప్పకుండా మీ అందరూ మంచి మనసుతోటి ఆశీస్సులు ఇవ్వండి. తప్పకుండా మీకు నీటి సమస్య అంబేద్కర్ అమ్మని ముందుగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అమ్మా. నేను మీ ఇంటి ఆడబిడ్డని. ఈరోజు మీ వద్దకు.